ఓం ఐం సరస్వత్యై నమః. హిందూ బంధువులందరికీ నమస్కారము. ఈరోజు అనగా సెప్టెంబర్ 7వ తేదీ 2025వ సంవత్సరము ఆదివారం రోజున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము సంభవిస్తుంది. ఈ గ్రహణము మన భారతదేశం అంతటా కూడా కనిపిస్తుంది. కావున ఎక్కడైతే గ్రహణం కనిపిస్తుందో అక్కడ ఈ గ్రహణ నియమములు తప్పకుండా పాటించాలని మనకు శాస్త్రము చెప్తున్నది. కావున ఈరోజు ఈ గ్రహణము రాత్రి 9 గంటల 26 నిమిషములకు ప్రారంభమవుతుంది. అలాగే మధ్యరాత్రి 1 గంట 30 నిమిషములకు ఇది ముగుస్తుంది. కావున ఈ గ్రహణ సమయంలో మీ మీ గురువులు చెప్పినటువంటి జప అనుష్ఠానములు, మంత్రములు జపించి ఆ యొక్క గ్రహణ నుంచి ఆ మంత్రాన్ని వృద్ధి చేసుకోవాల్సిందిగా ప్రార్థన. అలాగే మరియు గర్భవతులు, చిన్నపిల్లలు మరియు వ్యాధిగ్రస్తులు వీరందరికీ కూడా ఈ గ్రహణ సమయము శూల నుంచి కాస్త మినహాయింపు మన శాస్త్రముల ద్వారా ఇవ్వడం జరిగింది. కావున వీరంతా కూడా సాయంత్రము 7, 7 గంటల 30 నిమిషాల లోపల భోజనాదులు పూర్తి చేసుకొని విశ్రాంతిగా ఉండవలసిందిగా మనకు శాస్త్రములు ఘోషిస్తున్నాయి. కావున వీరి మినహా మిగతా వారంతా కూడా, సామాన్య మానవులంతా కూడా మధ్యాహ్నము 1 గంట వరకే భోజనాదులు చేయవలెను. ఈరోజు రాత్రి భోజనము నిషేధము. మరియు గ్రహణము పట్టే సమయంలో మరియు విడుపు సమయంలో ఖచ్చితంగా స్నానమాచరించాల్సిన నియమం ఉంది. కావున ఇటువంటి గ్రహణ నియమములన్నీ కూడా పాటించాల్సిన అవసరం ఉంది. మరియు మన బాసర సరస్వతి అమ్మవారి దేవస్థానం కూడా గ్రహణ శూలను, ఛాయను అనుసరించి శాస్త్రం ప్రకారముగా ఈరోజు మధ్యాహ్నము 12 గంటల 30 నిమిషముల తర్వాత హారతి అనంతరము 1 గంట నుండి దేవస్థానములన్నీ కూడా ద్వారాబంధనం చేయబడుతున్నాయి. మరియు రేపు ఉదయము 4 గంటలకు ద్వారాలన్నీ కూడా తెరిచి అమ్మవారికి సంప్రోక్షణాది కార్యక్రమం నిర్వహించిన తర్వాత సుప్రభాతము అభిషేక సేవతో చేసిన తర్వాతనే భక్తులకు సర్వదర్శనము మరియు ఆర్జ సేవలు నిర్వహింపబడతాయి. భక్తులు గమనించాల్సిన అంశం ఏమిటంటే రేపు ఉదయం అభిషేకంలో భక్తులను ప్రవేశించడం అనేది నిషేధించబడింది. కావున భక్తులు ఈ విషయాన్ని గమనించాలి. కావున ఈరోజు ఈ గ్రహణ నియమములన్నీ పాటించి సనాతన ధర్మం ప్రకారంగా ఈరోజు శాస్త్ర నియమమైనటువంటి ఈ నియమములన్నీ కూడా పాటిస్తూ ఆ అమ్మవారి కృప పొందవలసిందిగా కోరుచున్నాను.